శంకరాభరణం సినిమా వచ్చినాక ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రమే కాదు, ఒక రకంగా చెప్పాలంటే సౌత్ ఇండియా మొత్తంలోనూ మ్యూజిక్ స్కూల్స్ స్టార్ట్ అయిన.
హ్మ్.
అంతకుముందు ఈ క్లాసికల్ సంగీతం ఆల్మోస్ట్ చచ్చిపోయింది, దాన్ని వదిలేశారు అనుకున్న టైంలో శంకరాభరణం వచ్చింది. It made lot of impact on public.
హ్మ్.
చేసి దాన్ని సంగీత మళ్ళీ నేర్పించడం, క్లాసికల్ సంగీతం నేర్పించడం. లక్కీగా దానికి తోడు మీకు టీవీ ఛానల్స్లో మ్యూజిక్ షోలు పెడతాం చేసి దాంట్లో వచ్చింది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే క్రెడిట్ గోస్ టు విశ్వనాథ్ గారు కానీ, నాగ ఏడిద నాగేశ్వరరావు గారు కానీ, ఇవాళ మ్యూజిక్లో ఇంతమంది వచ్చారంటే, పాటలు పాడేవాళ్ళు వచ్చారంటే, ఒకప్పుడు బాల ఘంటసాల గారి తర్వాత బాలు గారు వస్తే ఎక్కువ అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
రామకృష్ణ గారు ఉండేవారు, పిబి శ్రీనివాస్ గారు ఉన్నా కానీ ఇంకెవరు రారేమో ఇటువంటి వాళ్ళు అనుకున్నాం. ఇవాళ వందల వేలు ఉన్నారంటే ప్రాబబ్లీ శంకరాభరణం ఒక ఫిఫ్టీ పర్సెంట్ క్రెడిట్ శంకరాభరణం దగ్గర ఉండొచ్చు.
మాకప్పుడు చాలా లెటర్స్ వచ్చాయండి. ఎలాగంటే ఈ సంగీత మాస్టర్‌లు, మ్యూజిక్ టీచర్స్ వీళ్ళందరూ మా హార్మోనియాలన్నీ తుప్పట్టిపోయి ఉన్నాయి. మొత్తం అన్నీ దులుపుకుని ఇది చేసి, ఎందుకంటే అంత స్టూడెంట్స్ వచ్చేస్తున్నారు అంతమంది. మళ్ళీ మాకు పోషణ ఆహ్, లభించింది దీనివలన అని అందరూ thanks చెప్పి వీళ్ళందరూ కూడా కొంతమంది మ్యూజిక్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా కలిపి ఓ సన్మానం కూడా చేశారు. నాన్నగారికి, విశ్వనాథ్ గారికి కలిపి ఇది ఆహ్, ఇది కేవి మహాదేవన్ గారికి అందరికి కలిపి. ఆహ్, సో అలాగే సాగర సంగమానికి డా డాన్స్ డాన్స్ స్కూల్స్ start అయింది.
దాంతో డ్యాన్స్ స్కూల్ స్టార్ట్ అయింది. డ్యాన్స్
మగోళ్ళు నేర్చుకోవడం. అది అప్పటిదాకా ఆడవాళ్ళకే ఎక్కువ. మగవాళ్ళందరికీ ఇచ్చేసుకోవడం. అప్పుడు వాళ్ళందరూ ఓ సన్మానం చేశారు. ఇలా.
ఆయన్ని సన్మానం చేశారు, ఈయన సన్మానం చేశారంటారు. మీరంతా పిల్లకాయలు ఉన్నారు కదా, ఆయన గౌరవం కాపాడడానికి మళ్ళీ సినిమాలు తీసి ఉండొచ్చు కదా.
హ్మ్.
అటువంటి సినిమాలు ప్రాణం కనపడకుండా పారిపోయారు ఇద్దరు, ముగ్గురు ముగ్గురు కదా.
అంటే అంటే మరీ అంత రిస్కులు ఇప్పుడు చేయలేక అంతే. అప్పట్లో ఆయనకున్న ఏది?
ప్రజలు ఇచ్చిన డబ్బులు ఉన్నాయి కదమ్మా, అంతంత సూపర్ హిట్లు మామూలు సినిమాలో మీరు తీసినవి అన్నీ సూపర్.
అన్నిటి అన్నీ కూడా మాకు ఆహ్, కమర్షియల్ సినిమాకొచ్చినంత రాలేదు దీనికి. అంటే దీని దీనికి వచ్చినంత ఇదే వచ్చింది గానీ, but happy, we are very much happy. ఎందుకంటే ఆహ్
అంతేనా? అప్పటికే మీరు పెద్దోళ్ళు అయిపోయి మీ నాన్నగారు డబ్బులు అని తగలేస్తారు.
అసలు, అసలు ఒక్క పైసా తగలదు. దాన్నేమో డబుల్ చేసాం ఇంకా. ఆహ్, మేము అలా చేస్తుంటే అలాగ అయిపోదుమేమో ఒకవేళ. అంటే కొన్ని పిచ్చి పిచ్చి సినిమాలు చేసి ఇలాంటియన్నీ కొన్ని తెలియకుండా ఏదైనా. సో, అందుకని ఇప్పుడు అవగాహన రావడానికి కొంచెం వయసు కూడా కొంచెం కావాలి కదా! అని ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు శంకరాభరణం తర్వాత సాగర సంగమం,
'సీతాకోకచిలక'.
సీతకోక చిలుక, సీతకోక చిలుక భారతీరాజా, అది ఎందుకు అట్లా ఎందుకు వెళ్ళారటు?
హ్మ్. భారతీరాజా గారు. ఆ! అది యాక్చువల్‌గా వంశీ గారు హ్మ్, నాన్నగారిని బ బ భారతీయ భారతీరాజా గారి దగ్గర అసిస్టెంట్‌గా చేయాలని, నాన్నగారిని భారతీరాజా గారి సినిమాలన్నిటికి తీసుకెళ్ళిపోయేవాడు వంశీ. తీసుకెళ్ళి బ అది తీసుకెళ్ళి కమిట్ చేయించాడు ఒకసారి. ఎలాగా ఒక అడ్వాన్స్ ఇప్పించి చాలా గొప్పగా ఉంటదని తెలుగు ఇది. నాన్నగారికి కూడా బాగా ఇష్టం. భారతీరాజా గారు ఆయన ఆహ్, ఇదంతా.
Great technician.
so అవును. అడ్వాన్స్ ఇచ్చేసారు అప్పుడే. సో, శంకరాభరణం తర్వాత ఆయన దగ్గరికెళ్ళి అడిగితే ఇలాగ లవ్ స్టోరీ ఒకటుంది. Teenage love story. Tamil, Telugu అది. తమిళ్‌లో ఏమో ఇళయరాజా గారు వాళ్ళ బ్రదర్ భాస్కర్ అని పావలర్ క్రియేషన్.
వాళ్ళ సొంత పిక్చరు తెలుగు ఇది, ఒక షెడ్యూల్ అది, ఒక షెడ్యూల్ ఇది చేద్దాం ఇది అన్నారు. ఓకే అనుకున్నాం. అలాగా హీరో కామను కార్తీక్, హీరోయిన్ ఎలాగైందంటే అప్పుడు యాక్చువల్గా తెలుగుకి వచ్చినప్పుడు రాధా గారు, రాధానే అనుకున్నాం ఆవిడనే.
హీరోయిన్లు డిఫరెంట్.
ఆవిడకి కరెక్ట్గా ఈ మన మా షెడ్యూల్ అప్పుడు ఎగ్జామ్స్ టెన్త్, వాళ్ళ మదర్ ఏమో ఎగ్జామ్ రాసే తీరాలి ఇదని.
ఓ
సో అప్పుడు రకరకాల చాలామందిని చూసాం. విజయశాంతి గారు, విజయశాంతి గారు చేయవలసింది క్యారెక్టర్.
విజయశాంతి గారు గాలి ఎగిరిపోతూ ఉండేవారు, సన్నగా ఉండేవారు కదా.
ఆవిడకి టెస్టింగ్ ఇది మొత్తం మేకప్ టెస్ట్ అన్నీ కూడా చేశారు. ఆల్రెడీ భారతీరాజా గారి సినిమాలో ఒకటి చేశారు ఒకటి.
చేశాను
సో తెలుగులో ఇదాన్ని ఆల్రెడీ ఆవిడ రజనీకాంత్ గారికి చెల్లెలుగా ఒక సినిమా చేస్తున్నారు. ఆ బాలచంద్ర గారి డైరెక్షన్, సేమ్ డేట్స్. అసలు పాపం ఆవిడ అటు ఇటు చాలా తిరిగారు, ఎలాగైనా యాక్ట్ చేయాలి దాన్ని, బట్ కుదరలేదు. అప్పుడు అరుణ, ఆ అరుణ ఆవిడ కూడా భారతీరాజా గారు సినిమాలో చేసింది ఇంతకుముందు, కల్లుక్కుళ్ళు ఈరమ్మని ఆ సినిమా దాంట్లోనే దాంట్లోనే చేశారు.
విజయశాంతి కూడా అందులోనే,
సో అలాగా అరుణ ఆవిడ. ఇళయరాజా గారికి almost first cinema Telugu, first cinema ఇదే.
Telugu first
ఒక మిగతా సాంగ్స్ అన్నీ ఒక తమిళ తెలుగు యాస్టిస్ ట్యూన్స్, రెండు పాటలు వేరే ట్యూన్స్ పెట్టారు సపరేట్.
తెలుగు సపరేట్ చేసి ఏం పాట
ఇది సాగర సంగమం అనే పాట అండ్ ఇంకో బిట్ సాంగ్ ఏదో ఉంది, అది అవి రెండు separate తెలుగు కోసం చేసింది.
సపరేట్ the Telugu కోసం చేశాను.
తమిళ చిన్న బిట్ సాంగ్ అది, అది ఫుల్ లెంత్ సాంగ్ చేసి చేసిన సాంగ్. మొత్తం కన్యాకుమారి దగ్గర జరిగింది ఇది. దీనికి నాన్నగారు వాళ్ళంటే అంటే ఆల్రెడీ శంకరాభరణం ఒక సూపర్ హిట్ తర్వాత వచ్చే సినిమా, ఎక్స్పెక్టేషన్స్ చాలా హైగా ఉంటాయి.
అవును.
సో దాన్ని బ్రేక్ చేయడం కోసం ముందు నుంచి దానికి దీనికి సంబంధం ఇది అసలు పోల్చుకోవద్దు, అదొక జోనర్, ఇది ఒక సపరేట్ జోనర్, ఇది love story, pure love story అని ముందు నుంచి అలాగా ఇంజెక్ట్ చేస్తూ చేస్తూ అప్పుడు రిలీజ్ చేశారు ఇది.
అంటే అది టోటల్ క్లాసికల్ మ్యూజిక్, అది ఇంకో డిఫరెంట్ జానర్, ఇది లవ్ స్టోరీ.
ఇది love story,
almost ఒక నిజంగా చెప్పాలంటే తెలుగులో almost first love story, teenage love story.
love story tea అదే teenage అవును అవునవును.
Love స్టోరీలు అన్ని లవ్ స్టోరీలే సినిమాలు, కానీ టీనేజ్ లవ్ స్టోరీ మరీ ఫ్రెష్ పిల్లల్ని తీసుకొచ్చి మన శంకరాభరణం అంత గొప్ప మ్యూజిక్ ఇచ్చారు కదా మహాదేవన్ గారు, దీనికి ఎందుకు ఇళయరాజా గారిని పెట్టుకున్నారు?
అంటే భారతీరాజా గారికి ఆయన కంటిన్యూ వాళ్ళిద్దరూ కలిసే చేస్తున్నారు అన్ని సినిమాలు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఫ్రమ్ పదినారు వయదినిలే వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా.
అవును
సో దానివల్ల అలాగే ఆయన ఎంటర్ అయ్యారు. ఆయనతో ఇంకా కంటిన్యూస్గా నాలుగు సినిమాలు మనకి.
కాదు మరి అట్లీస్ట్ సాగర్ సంగమం, దానికంటే ఇది సాగర్ సంగమం వచ్చేటప్పటికి ఇళయరాజా గారే కదా.
ఇళయరాజా గారు
అప్పుడు మన విశ్వనాథ్ ఆయన మహాదేవన్ గారు ఇంకా ఫామ్లోనే ఉన్నారు కదా, ఆయన ఎందుకు ట్రై చేయలేదు?
అంటే కొత్తదనం నాన్నగారికి ఏమో కొంచెం ఇప్పుడు ఈయన ఇది లేటెస్ట్గా ట్యూన్స్ ఇవన్నీ ఇవన్నీ న్యూ రీ రికార్డింగ్ ఏమో చాలా గొప్ప డిఫరెంట్గా ఉంటుంది ఇవన్నీ అని శంకరా సీతాకోకచిలుక సినిమా టైంలో బాగా క్లోజ్ అయ్యారు ఇళయరాజా గారికి.
సినిమాకి కానీ శంకరాభరణానికి కానీ రీ రికార్డింగ్ అద్భుతమైన రీ రికార్డింగ్.
అద్భుతమైన అద్భుతం. అండ్ ఆయనకి నేషనల్ అవార్డు వచ్చింది అన్నీ.
మా మహాదేవన్ గారు ఏం తక్కువ మ్యూజిక్ డైరెక్టర్ కాదు, తక్కువ చేయలేదు.
No doubt no డౌట్.
ఫ్రెష్నెస్ కోసమే, ఒక ఫ్రెష్నెస్ కోసం పెట్టారు విశ్వనాథ్ గారు వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుందని.
మ్మ్.
అది దానికి నేషనల్ అవార్డు వచ్చింది ఆయనకి ఫస్ట్ టైం. ఎవరు ఇళయరాజా గారికి. అప్పటికే వంద సినిమాల పైన తమిళ చేశారు, అయినా ఫస్ట్ తెలుగు సినిమాకే నేషనల్ అవార్డు ఆయనకి.